అలల సవ్వడి మధ్య సాగరదుర్గ అమ్మవారి దర్శనం వావ్! సముద్ర తీరాన లాంచి ప్రయాణం చేస్తూ యారాడ కొండపై సాగే ఈ విహారయాత్ర భక్తులకు ఓ అద్భుత అనుభూతి. శరన్నవరాత్రి సందర్భంగా సాగరదుర్గ ఆలయం దసరా శోభతో మెరిసిపోతుంది. ప్రకృతి ఒడిలో భక్తి సౌందర్యం ఎలా అలరారుతుందో చూద్దాం.
ఓవైపు విశాల బంగాళాఖాతం, మరోవైపు చుట్టూ కొండల మధ్య ప్రశాంత వాతావరణం. ఇక్కడే వెలిసింది ఆధ్యాత్మిక శోభతో వెలుగుతున్న విశాఖలోని సాగరదుర్గ ఆలయం. విశాఖ పోర్టు నుంచి బోటు ద్వారా ఈ ఆలయానికి చేరుకోవాలి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రత్యేకంగా పోర్టు ఆధ్వర్యంలో బోటు ద్వారా ప్రయాణం చేస్తుంటారు భక్తులు. అయితే నిత్యం 365 రోజులు ఇండియా ద్వారా వెహికల్ ద్వారా రావచ్చు, కానీ ప్రత్యేకంగా బోటు ద్వారా ఈ అమ్మవారిని దర్శించుకోవాలి, బోటు ప్రయాణం చేస్తూ ఈ టెంపుల్కి రావాలంటే కేవలం శరన్నవరాత్రి ఉత్సవాల్లోనే ప్రత్యేకంగా ఈ బోటు ద్వారా భక్తులకి ఏర్పాటు చేస్తూ ఉంటారు. అసలే అమ్మవారి ప్రత్యేకత ఏంటి, అమ్మవారు ఎప్పుడు వెలిసింది, ఈ యొక్క ఆలయంలో ఉన్న ప్రత్యేకత ఏంటో YK news ద్వారా ఇప్పుడు ప్రత్యేకంగా చూద్దాం.
ప్రకృతి అందాలకు నెలవైన విశాఖలో కడలి తీరాన సాగరదుర్గ సన్నిధి దసరా శోభతో అలరారుతుంది. ఆలయ ప్రాశస్త్యం ఒకెత్తు కాగా కళ్ళను కట్టిపడేసే ప్రకృతి సౌందర్యం మరో ఎత్తు. ఏరియల్ వ్యూ పాయింట్ నుంచి ఓవైపు పోర్టు అందాలు, మరోవైపు నగరం, ఇంకోవైపు యారాడ బీచ్ భక్తులకు కనువిందు కలిగించే దృశ్యాలు. పోర్టు నిర్మాణ సమయంలో చేపట్టిన తవ్వకాల్లో కాంట్రాక్టర్కు శ్రీచక్రం లభ్యమైందని అమ్మవారు కలలో కనిపించి కొండపై ఆలయం నిర్మించమనటంతో 1969లో పోర్టు అధికారులు గుడి కట్టించారని చెబుతారు. సాగరంలో దొరికిన అమ్మవారు కావటంతో సాగర దుర్గగా ప్రసిద్ధి.
విశాఖపట్నంలో వెలిసి ఉన్నటువంటి పోర్ట్ ఏరియాలో వెలిసి ఉన్నటువంటి శ్రీ సాగరగిరి కనకదుర్గ అమ్మవారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నాయండి. 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 వరకు జరిగేటువంటి మహోత్సవాలు శరన్నవరాత్రి మహోత్సవాలు. ఈ అమ్మవారు వెలిసినటువంటిది సముద్రంలో వెలిసినటువంటిది విశాఖపట్నం పోర్టు ఛానల్ డెవలప్మెంట్ టైంలో రాళ్ళు ఇసుకతో పాటు వెలిసినటువంటి మూర్తి శ్రీ సాగరగిరి కనకదుర్గ అమ్మ. ఈ అమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవాల ప్రతిరోజు కూడా ఉదయం 5 గంటల పంచామృతాలతో, పళ్ళరసాలతో, సుగంధ ద్రవ్యాలతో అభిషేకంతో ప్రారంభమై ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చొప్పున చేస్తూ ప్రతిరోజు కూడా విశేషంగా అర్చిస్తూ సాయంత్రం 6:30 అమ్మవారికి సప్తనేత్రహారతితో పరిపూర్ణంగా పూర్తవుతుంది. ఈ రకంగా శరన్నవరాత్రి మహోత్సవాలు అనేటువంటిది కంటిన్యూ అవుతున్నాయండి. ఈరోజు అమ్మవారికి శాకాంబరి దేవిగా అర్చించి అలంకరించడం జరిగింది. అలాగే రేపు దశమి అమ్మవారి నిజరూపంతో చేసే దర్శనం అనేటువంటిది ఉంటుందండి. దశమి అయినటువంటి ఏకాదశి రోజు అమ్మవారు వెలిసినటువంటి ప్రదేశమైనటువంటి సముద్రంలో బోటు మీద తీసుకుని వెళ్ళి సముద్ర జలాలతో అభిషేకం చేసి అర్చించి తిరిగి యథాస్థానానికి తీసుకురావడం అనేటువంటి జరుగుతుందండి. ఉత్సవాలు అయ్యేటటువంటి విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారి యొక్క సహకారంతో బోటు మీద ఛానల్ దాటడానికి అవకాశం అనేటువంటిది వాళ్ళు ప్రత్యేకించి పర్మిషన్ ఇస్తారని బోటు సౌకర్యం అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. అక్కడి నుంచి తిరిగి ఫ్రీ ఆటోలు అనేటువంటిది పెద్దవాళ్ళు, పిల్లలకి వాళ్ళందరికీ కూడా సౌకర్యార్థం ఫ్రీ ఆటో అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత రోడ్డు ద్వారా అనేటటువంటి విశాఖపట్నం టౌన్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు సిండియా వచ్చి సిండియా మీదుగా సిండియా ఇక్కడికి 3 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఏ వాహనమైనా సరే ప్రశాంతంగా రావచ్చు. కారు, లారీ ఏదైనా సరే వచ్చేటువంటి సదావకాశం ఉంటుంది. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా పగలే రావాలి, రాత్రులు దేవాలయం ఓపెన్ చేసి ఉండదు.
అమ్మవారు సముద్రంలో పుట్టారు అని మాత్రం తెలుసు. ఆ తర్వాత అప్పుడు పూర్వీకులు ఎవరో మరి స్థాపించారు. ఆ తర్వాత శంకరాచార్యులు వారు లేకపోతే కంచి పీఠాధిపతులు అతను ప్రాణ ప్రతిష్ఠ చేసి అమ్మవారిని ఇక్కడ శ్రీచక్రం పట్టి స్థాపించారు. ఇంకా అక్కడి నుండి అలా ఒకళ్ళు one by one one by one port officers వాళ్ళు డెవలప్ చేసుకొని ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు.
యారాడ కొండపై సముద్ర మట్టానికి 125 మీటర్ల ఎత్తులో ఉంది సాగరదుర్గ ఆలయం. నిత్యం ధూపదీప నైవేద్యాలతో కలకలలాడాల్సి ఉన్న సరైన రవాణా సదుపాయం లేక కేవలం దసరా సమయంలో మాత్రమే భక్తుల సందర్శనం కల్పిస్తున్నారు. ఈ 10 రోజులు ఆలయ నిర్వాహకులు బోటు సౌకర్యం ఏర్పాటు చేశారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అమ్మవారు విశేష అలంకారాల్లో దర్శనమిస్తున్నారు. ఆలయం ఉదయం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. ఉదయం 4:30 అమ్మవారికి పంచామృత అభిషేకాలతో ప్రారంభమై రాత్రి నక్షత్ర హారతితో ముగుస్తాయని ఆలయ ప్రతినిధి తెలిపారు.
మేము ఈ శరన్నవరాత్రులు 9 రోజులు అమ్మవారికి బోటు ఆధ్వర్యంలోనే నడిపిస్తున్నామండి. బోటు ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా బోటు ఏర్పాటు చేశాము. తర్వాత పోలీస్ సిఎస్ఎఫ్తో కలిపి ప్రత్యక్షంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా దిగిన దగ్గర, ఎక్కిన దగ్గర, ఎంబార్కేషన్, డిసెంబార్కేషన్ దగ్గర ఏ రకమైన ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నామండి. ఆలయంలోకి వచ్చేటప్పటికి క్యూ లైన్లన్నీ జాగ్రత్తగా పెట్టి ఇక్కడ సివిల్ కానిస్టేబుల్ తోనే పర్యవేక్షణ చేస్తున్నారు. ఆలయ చరిత్ర 1971లోనే అమ్మవారు సముద్రంలో దొరికారండి. అప్పటి నుంచి కూడా 75లో టెంపుల్ నిర్మాణం జరిగింది. అప్పటి నుంచి అమ్మవారి పూజలు అలాగా కంటిన్యూస్ గా అందుకొని 365 రోజులు గుడి ఇప్పే ఉంటుంది. కానీ బోటు మాత్రం ఈ 9 రోజులే ఏర్పాటు, సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఈ 9 రోజులే ఏర్పాటు చేయడం అవుతుంది.
సాగరదుర్గ ఆలయానికి చేరేందుకు రెండు మార్గాలున్నాయి. ఒకటి షిప్ యార్డ్ మీదుగా బస్సు సౌకర్యం కాగా, రెండోది పోర్టు వెంకటేశ్వర స్వామి గుడి నుంచి బోటు మార్గం. పోర్టు వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద వాహనాలు నిలిపివేసి బోటు ద్వారా అవతలి ఒడ్డుకు చేరుకోవాలి. బోటుకు రాను పోను 40 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అక్కడి నుంచి గుడికి 2 కిలోమీటర్లు ఉంటుంది. అంతవరకు ఫ్రీ ఆటో సర్వీసులు నడుపుతున్నారు. మెట్ల మార్గంలోనూ గుడికి చేరుకోవచ్చు. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే బోటు సౌకర్యం అందుబాటులో ఉంటుందని బోటు యజమానులు తెలిపారు. మిగతా సమయాల్లో వెళ్లాలంటే షిప్ యార్డ్ మీదుగా చుట్టూ 30 కిలోమీటర్లు తిరిగి వెళ్ళాలి. అది ప్రైవేట్ వాహనాలు, సొంత వాహనాలు ఉంటేనే వీలవుతుంది.
అమ్మవారి దర్శనం బాగుంది. డిపార్ట్మెంట్ అంతా బాగా చేస్తున్నారు. అంతా లైన్లో పంపించారు అన్ని జాగ్రత్తగా. ఏ తోపులాటలు ఏవి జరగలేదు. చాలా బాగా జాగ్రత్తగా వచ్చాం. ఫ్రీ దర్శనం అయినా బాగా వచ్చాం.
బోటు మీద ఎంజాయ్ చేసి చాలా జాగ్రత్తగా పంపించారండి. లైన్ ప్రకారం పంపించారు. అందరినీ జాగ్రత్తగా దించారు. దించేటప్పుడు కూడా జాగ్రత్తగా దించారు. ఎక్కడ కూడా తోపులాట, దర్శనం కూడా హ్యాపీగా అయిందండి. తోపులాట అది ఏమీ లేదు. చాలా బాగుందండి. ఇదే మేము ఫస్ట్ టైం రావడం అండి. చాలా ఎంజాయ్గా ఉందండి. సంతోషంగా ఉంది.
और इधर आया वो वाइजाग, मैं ऐसे पहले आया हूँ खेलने के लिए, लेकिन पहले बार पहले फैमिली लेकर आ रहा हूँ और सारा दर्शन कर रहे हैं। बहुत अच्छा दर्शन हुआ। तो भीड़ था तो हम लोग साइड से जो 20 रुपीज़ का एक है उससे अंदर गया। बहुत अच्छा से दर्शन हो गया, प्रसाद भी लिया, बहुत अच्छा लगा।
ఈ కనకదుర్గాదేవి టెంపుల్కి నేను చాలా రోజుల నుంచి వస్తున్నాను, చాలా సంవత్సరాల నుంచి వస్తున్నాను, ఒక 8 సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఇక్కడ ఏర్పాట్లు అప్పటి మీద ఇప్పుడు చాలా బాగున్నాయి, ప్రజలకు అన్ని అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఇంకొద్ది డెవలప్ చేస్తే ఇంకా చాలా మంది కూడా వస్తారు అనుకుంటున్నాను. ఇది ఒక హెరిటేజ్ టెంపుల్ కింద చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 100 ఇయర్స్ అయింది నాకు తెలిసి. మా తాత ముత్తాతల నుండి వస్తున్నారు కాబట్టి మేము కూడా వస్తున్నాం ఇక్కడికి. అలాగే పిల్లల్ని కూడా తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఈ అమ్మవారి కోరిన కోరికలన్నీ తీరుస్తున్నారు. అందుకనే చాలా భక్తులు కూడా వస్తున్నారు. ఈ మధ్యన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవడం వల్ల చాలా క్రౌడ్ కూడా పెరిగింది. దాంతోపాటు గవర్నమెంట్ ఇక్కడ సదుపాయాలు కల్పించి రోడ్డు అది వేస్తే కూడా ప్రజలు ఇంకా వస్తారని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎలా జర్నీ ఎలా ఉంది, ఎలా వచ్చింది, ఇక్కడ ఎలా చేరుకున్నారు?
మేము బోట్లో వచ్చాం. బోట్ ప్రయాణం కూడా బాగుంది. అదేవిధంగా కొద్దిగా లైన్లోనే పంపించడం, లైన్లో వెయిట్ చేసిన వాళ్ళకి కొద్దిగా సదుపాయాలు కల్పిస్తే ఇంకా క్రౌడ్ బాగా వస్తారు. తల్లి దర్శనం చేసుకొని వాళ్ళు అనుగ్రహం పొందుతారని అనుకుంటున్నాను.
బోటుపై ప్రయాణించి అమ్మవారి సన్నిధికి చేరుకోవటం భక్తులకు మంచి అనుభూతిని అందిస్తుంది. విశాఖ నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు.
కోరిన కోరిక తీర్చే అమ్మవారిగా ఈ సాగర్గిరి కనకదుర్గ ఏదైతే ఆలయం ఉందో దీనికి ఎంతగానో ప్రఖ్యాతగాంచిన ఈ ఆలయంగా మనం చూసుకోవచ్చు. విశాఖలో సింహాచలం కనక మహాలక్ష్మి ఆలయం ఎట్లంతా భక్తులతో నిత్యం కూడా సందర్శిస్తుంటారు. అదే మార్గంలో ఈ సాగరదుర్గ ఆలయాన్ని కూడా భక్తులు భారీగా విస్తూ ఉంటారు. అయితే శరన్నవరాత్రి ఉత్సవాల్లో భారీగా అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తిరుగుతున్న అంశాన్ని మనం చూడొచ్చు. మరోవైపు నిత్యం కూడా సంధ్యా ద్వారా అనేక మంది అమ్మవారిని దర్శించుకునేందుకు బారులు తీరుతుంటారు. అయితే ఎవరైతే అమ్మవారిని దర్శించుకొని కోరిన కోరుకుంటారో ఖచ్చితంగా వారు కోరుకున్న ప్రకారంగా వారి జీవితంలో ఎన్నో అద్భుతాలు చూస్తారని చెప్పేసి అమ్మవారిపై అపార నమ్మకంతో అమ్మవారిని దర్శించుకునేందుకు కూడా భక్తులు వస్తున్న అంశాన్ని కూడా మనం చూడొచ్చు. Video journalist Ganesh, Durgaprasad, YK news, Visakha Sagar.